Vemulawada పట్టణంలోని బచ్పన్ పాఠశాలలో ముందస్తుగా బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సంప్రదాయ దుస్తులు ధరించి బతుకమ్మ పాటలకు నృత్యాలు చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ నేతూరి అనిల్ కుమార్ మాట్లాడుతూ బతుకమ్మ పండుగ ఒక్క మన తెలంగాణలో జరుపుకునే పూల పండుగని, అంతేకాకుండా ఈ పండుగను మహిళలు వివిధ రకాల పూలతో బతుకమ్మను పేర్చి తొమ్మిది రోజుల పాటు ఎంతో ఆనందంగా జరుపుకుంటారని, vemulawada ప్రాంతంలో ప్రత్యేకంగా ఏడు రోజులు మాత్రమే బతుకమ్మ పండుగను జరుపుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్స్, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఏడు పూల పుట్ట మా అన్న తెచ్చెనంట గౌరమ్మ సిగల చుట్ట. మా ఊరి చెట్టు పుట్ట మురిసింది పెద్ద పుట్ట, బతుకమ్మ ఆడుతుంటే పుడమంత పులకరింత. బాయి కాడి బొడ్డమ్మ కొప్పులోని పువ్వమ్మ, బాయి కాడి బొడ్డమ్మ గంగా దాటిపోకమ్మో గంగి పాలి కమలమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి గౌరమ్మ, సిట్టి మరిసిపోకమ్మో తప్పు మంటు కాంతమ్మ, సిట్టి మరిసిపోకమ్మో తప్పు మంటు కాంతమ్మ. మాస పొద్దుల్లో రాగి మట్టి మబ్బుల్లో పూవమ్మ బాయి కాడి బొడ్డమ్మ గంగా దాటిపోకమ్మో గంగి పాలి కమలమ్మ. నాలుగొత్తులల్ల సందల్లో నానేసి బియ్యమిల్లుల్లో ఐదో తనము.
Good afternoon one and all. అందరికీ ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మా బచ్పన్ స్కూల్లో ఈరోజు బతుకమ్మ పండుగను వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాము. మా కరస్పాండెంట్ నేరుది అనిల్ కుమార్ సార్ మరియు శ్రీమతి వాళ్ళ శ్రీమతి, విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ పండుగను తొమ్మిది రోజులు జరుపుకుంటారు. ప్రత్యేకంగా vemulawadaలో ఏడు రోజులు మాత్రమే జరుపుకుంటారు. ఈ తెలంగాణలో అతిపెద్ద పూల పండుగ. Thank you.
Telangana state. In
Telangana, celebrating Telangana government is declared as a state state festival.